Good morning kings, good morning. నేను ఈ వారం రోజులు మనం ఏం మాట్లాడుకోలేదు, నేను కొన్ని పనుల్లో ఉన్నాను. ఈ కిబోకి సంబంధించిన కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళ అకౌంట్స్లోకి పంపించుకునే ఏర్పాట్లు అవి ఉన్నాయి, వాటిని చేశాను. ఎందుకంటే మార్ట్ రిలీజ్ చేసే పనిలో నేను ఉన్నాను. మరి coin లేకుండా మార్ట్ రిలీజ్ చేస్తే మన లక్ష్యం నెరవేరదు. ఎందుకంటే బీసీటీ coin యూటిలిటీలో పంపించాలని ఇప్పుడు ఈ ప్లాన్లన్నీ చేసుకొచ్చాను. అది చక్కగా వెళ్ళాలంటే మీకు అందరికీ ఎంత ఎక్కువ కమిషన్ వస్తే అంత ఎక్కువగా coin కూడా యూటిలిటీకి వెళ్ళిపోతుంది. అందుకోసం కాయిన్ని వాళ్ళు పంపించుకునే ఏర్పాటు చేసి ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వచ్చాను. ఇది కారణం. ఇక రెండు, మన దగ్గర కొన్ని క్యాష్ పడకపోవడం, రీసెండ్ చేస్తే ఎర్రర్స్ రావడం కొన్ని జరుగుతున్నాయి, అందరికి కాదు కొన్ని చోట్ల. దానికి ఒక వీడియో ఈరోజు పెడుతున్నాను, సో మీకు ఆ ఇబ్బంది రాదు. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. మనం ఈరోజు నేను అంటే రేపు మార్నింగ్ మొన్న ఫస్ట్ లెవెల్లో ఎవరెవరు గెలిచారు అనే దాని మీద మీకు ఆ లిస్ట్ నేను ప్రకటిస్తాను. అది అయిన తర్వాత రెండో లెవెల్ది నేను చెప్తాను నన్ను. సో రెండో లెవెల్ది కూడా మీకు ఇచ్చేస్తాను. అంటే దాని గిఫ్ట్లు ఏంటి, అది ఎలాగెళ్ళాలనేది కూడా మళ్ళీ నేను ఇస్తాను మీకు. కాబట్టి పెండింగ్ ఉన్న పని ఆ వర్క్ అంటే టీవీస్ కానీ క్యాష్ కానీ ఏమున్నాయో అవన్నీ కూడా రేపు ప్రకటించేసి రేపే దాన్ని మీకు ఇచ్చేస్తాను. ఇక రెండు ఇది అయిపోయింది కదా. మన అసలు విషయానికి వస్తున్నాను. మన హోమ్మార్ట్, క్యూ హోమ్మార్ట్. ఈ క్యూ హోమ్మార్ట్కి నేను కొంచెం కంటిన్యూషన్గా నాన్ స్టాప్గా నేను రోజు మాట్లాడుతుండడం వల్ల కొంచెం నాకు బ్రీతింగ్ తీసుకోవడానికి టైం సరిపడలేదు. ఇప్పుడు దాకా తెల్లవారి నుంచి నాన్ స్టాప్గా మాట్లాడేస్తాను, దానివల్ల అది ఇబ్బంది అవుతుంది. అందుకే మాట్లాడినప్పుడు కొంచెం గ్యాప్ వస్తుంది, పర్లేదు. అంటే ఎక్కువ మాట్లాడడం వల్ల మీకైనా నాకైనా వస్తుంది. నేను కొంచెం మెల్లిగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మీరు వినేటప్పుడు సౌండ్ ఎక్కువ పెట్టుకోండి, లేదంటే చిన్న స్పీడ్ పెట్టుకొని అర్థమయ్యేలాగా ఉంటే పర్లేదు, వినండి. ఓకే, ఇప్పుడు పాయింట్కి వస్తున్నాను.
క్యూమార్ట్స్ ఎక్కడెక్కడ వస్తున్నాయి అనేది ఇవాళ ఒకటి ప్రకటిస్తున్నాను, లేకపోతే రెండు ప్రకటిస్తాను. ఈరోజే ఎక్కడ మన మాట వస్తుంది అనేది మీకు ప్రకటిస్తాను. ఆ మాట తాలూకా వివరణ ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఎవరు మాట తీసుకోవచ్చు, మాట తీసుకుంటే ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. మన తాలూకా సెకండ్ లెవెల్లో మీరు ఇప్పుడు ఐదు చేయాల్సింది ఎక్కువ చేసిన వాళ్ళు గిఫ్ట్ తీసుకుంటున్నారు, లేని వాళ్ళు ఐదు లేదా అంతకంటే తక్కువ చేసి ఉంటారు. ఓకే, సెకండ్ లెవెల్లో ఇరవై ఐదు ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు మాట తీసుకోవచ్చు, వాళ్ళు మాట తీసుకోవచ్చు. ఒక విలేజ్లో ఎన్ని ఉండాలి అనేది మళ్ళీ నేను నిర్ధారిస్తాను. వార్డులో ఎన్ని ఉండాలని గతంలో చెప్పాను. మూడు నుంచి ఐదు వరకు ఇస్తున్నాం మనం. చిన్న ఊరు అయితే మూడు, పెద్ద ఊరు అయితే ఐదు తీసుకోండి. వార్డుకి కూడా అంతే సరిపోతుంది మనకి. అయితే వార్డులు ఉంటాయి, లేదంటే గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాన్ని బట్టి పెద్ద గ్రామం అయితే మనం కావాలి రిక్వెస్ట్ మీద మనం పెంచుకోవచ్చు. అయితే ఇవి ఎలా తీసుకోవచ్చు ఇప్పుడు మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. నేను అంతా ఒకసారి కాకుండా ఒక అరగంట గంట గ్యాప్ ఇచ్చి మళ్ళీ చెప్తుంటాను. అంటే ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవడానికి అవుతుందండి. ఈ ఐదు తర్వాత ఇరవై ఐదు క్యూ లైఫ్లో యాక్టివేటెడ్ ఐడీలు ఎవరైతే చేశారో వాళ్ళు ఈ మాట తీసుకోవడానికి అర్హులు. అయితే ఈ మాట తీసుకోవాలంటే మరి ఎంత కట్టాలి లేదా ఎంత కొనాలి అని మీకు ఉంటుంది కదా. దీనికి నా ఫస్ట్ దీని మీద ఉన్నది ఏంటంటే, మాట తీసుకున్న వాళ్ళు నాకేమి డబ్బులు ఇవ్వనవసరం లేదు. మాట తీసుకున్న వాళ్ళు నాకేం డబ్బులు కట్టవసరం లేదు. డైరెక్ట్గా పాతిక వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు అనేవి మూడు మార్ట్స్లో ఏబిసిడి అనే మూడు వెర్షన్స్ ఇస్తున్నాను. ఆ మూడింటిలో మీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు. మీ దగ్గర ఎంత సరుకు అయిపోయిందో సరుకు అయిపోయినప్పుడల్లా నేను పంపించేస్తుంటాను, మీరు ఇంకేమీ ఇవ్వరు. ఎన్నాళ్ళు అయితే అన్నాళ్ళు కూడా మీరు నాకు ఏమీ ఇవ్వవసరం లేదు, మీకు పంపిస్తూనే ఉంటాను. మన తాలూకా క్యూ లైఫ్ మెంబర్సు అందరూ కొంటూనే ఉంటారు. అలాగే ఇప్పుడు మన kibho వాళ్ళు కూడా వాళ్ళ అకౌంట్ ఏదైతే ఉందో అకౌంట్కి వాళ్ళు కూడా మూడు వేల రూపాయలు కొనుక్కోవడానికి వస్తారు. ఎవరికి కావాలంటే వాళ్ళు వస్తారు. అలా వచ్చినందుకు ఏం చేయాలో నేను మళ్ళీ మాట తీసుకున్న వాళ్ళు చెప్తాను. నేను మీ మీకు ఇవ్వాల్సిన మార్జిన్ మీకు వచ్చేస్తుంది, మీకు ఇవ్వాల్సిన మార్జిన్ మీకు వచ్చేస్తుంది.
మార్జిన్ మీన్స్ షాప్ పెడితే మనకు ఎంత అనుకున్నాం, అది ఎక్కడ దేనికి అనుకున్నామో ఆ ప్యాక్స్లో క్యూ ప్యాక్ కానీ kibho ప్యాక్ కానీ మీకు వచ్చేస్తుంది. ఇంకా జనరల్గా కొనుక్కున్నది కూడా మీకు రావాల్సిన మార్జిన్ మీకు మీ పర్సంటేజ్ మీకు వచ్చేస్తుంది, బిజినెస్ పర్సంటేజ్. అయితే అంటే మీరు ఇంకా డబ్బులే నాకు ఇవ్వవసరం లేదు, పూర్తిగా మీరు సరుకులు పట్టుకెళ్ళిపోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఎంత పట్టుకెళ్ళినా నాకు క్యాష్ ఇవ్వవసరం లేదు, మీకు పంపించేస్తాను, మీరు తీసుకెళ్ళిపోవచ్చు. అయితే ఇక్కడ ఒకే ఒక విషయం ఏంటంటే, నేను ఇలాగా ఫ్రీగా మీకు ఇచ్చేస్తాను, మీరు అమ్మండి. ఎందుకంటే నా క్యూ లైఫ్ వాళ్ళకి, నా kibho వాళ్ళకి అద్భుతమైన kibho వాళ్ళు పని చేస్తుంటే, పని చేస్తే, క్యూ లైఫ్లో పని చేస్తే అద్భుతమైన ఇన్కమ్ వెళ్ళిపోవాలి అనేది నా లక్ష్యం. ఎంత? ఒక రోజుకి లక్ష రూపాయల వరకు తీసుకునేది నేను చూపించాలి. అందుకోసం నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఓకే, ఎక్కువ వెళ్తే, ఎక్కువ మార్ట్స్ వెళ్తేనే కదా ఎక్కువ మంది జనాలు వస్తారు. డిస్కౌంట్ ఎక్కువగా ఇస్తున్నాం కాబట్టి చాలామంది వచ్చేస్తారు. ఎందుకంటే తక్కువకు వస్తుంది. పక్క షాపులో వందకు వచ్చింది, ఇక్కడ పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు తగ్గించి వస్తుంది అనుకోండి, ఎలా ఉంటుంది మీరు చెప్పగలరా? కొన్ని ప్రొడక్ట్ల మీద సగానికి సగం తగ్గిపోతుంటుంది, ఎలాగుంటుందో చెప్పగలరా? కొన్ని ప్రొడక్ట్ల మీద రానున్న కాలంలో ఆఫర్స్ వచ్చేస్తాయి, ఎలాగుంటుంది మీరు చెప్పగలరు కదా? సో ఇలాంటి బిజినెస్ మనం తీసుకొస్తున్నప్పుడు చాలా ఎక్కువ సేల్ ఉంటుంది. ఇక రెండవది నాకున్న దాంట్లో ఇప్పుడు బీసీటీ కాయిన్స్ నేను రిలీజ్ చేస్తున్నాను. రేపు ఏడో తారీఖు నుంచి ఎవరి అకౌంట్లోకి వాళ్ళు ఎవరు ట్రస్ట్ వ్యాలెట్లోకి వాళ్ళు పట్టుకోవచ్చు. పన్నెండో తారీఖుని ఫస్ట్ పర్చేజ్ చేసి coin తీసుకుంటున్నాను ఇదిగో అని చెప్పేసి నా కుటుంబం, kibho కుటుంబం మొత్తానికి నేను చూపించాలి. అక్కడి నుంచి కంటిన్యూ చేస్తాను. అందుకోసం నాకు ఎక్కువ మార్ట్స్ కావాలి. ఎందుకు మార్ట్స్ కావాలి? ఇండియా అంతా kibho టీం ఉంది, ఇండియా అంతా. కాబట్టి ఇది హిందీలో కన్వర్ట్ చేసిన వాళ్ళు వెంటనే చేసేయండి. హిందీ డాడీస్ చాలామంది ఉన్నారు కిబోలను, అలాగే మన క్యూ లైఫ్లో ఉన్నారు, వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు నాకు ఇక్కడ ఒక ప్రాబ్లం వచ్చిందనమాట. ఎందుకంటే నా లక్ష్యం చెప్పాను కదా మీకు, ఫుల్ బిజినెస్ చేద్దాం. క్యూ లైఫ్లో పనిచేసిన వాళ్ళకి రోజుకి లక్ష రావాలి, బాగా పనిచేసి దమ్మున్న వాళ్ళకి, ఐడియా వేసి వదిలేసి కాదు కదా, లక్ష రావాలి, ఇది మన లక్ష్యం. రెండు, కాయిన్స్ అన్నీ ఫాస్ట్గా ఆవిరైపోవాలి, వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే ఒకటి రెండు పెడితే అవదు, చిత్తకొట్టాలి భారతదేశం మొత్తం చితకొడేయాలి. అందుకోసం నేను ఇప్పుడు ఫ్రీగా తీసుకోండి అని చెప్తున్నాను. ఇప్పుడు నా సమస్య కూడా మన మన సమస్య పరిష్కరి అది ఎలాగనేది ఇప్పుడు చెప్తాను. సమస్య ఏంటంటే, మరి నేను ఫ్రీగా ఇచ్చేస్తున్నాను కదా, పాతిక వేలతో యాభై వేలతో లక్ష రూపాయలతో పట్టుకెళ్ళండి ఫ్రీగా ఇస్తానంటే ఫ్రీగా ఇచ్చేస్తున్నాను కాబట్టి అందరూ నేను మాట పెడతాను నేను మాట పెడతానని చెప్పేసి ఇరవై ఐదు ఐడీలు కదా వేసి కొట్టుకెళ్ళిపోతారు. సెకండ్ లెవెల్లో ఇరవై ఐదు అయిపోయినట్టు కదా, సరుకు పట్టిపోతారు. ఆ పట్టుకెళ్ళినోడు మరి ఆ సరుకు నా కుటుంబ సభ్యులకు అమ్మకుండా వాడేసుకుంటే, లేదా అమ్మేసుకొని మొండికేస్తే, లేదా నాకు ఇచ్చిన అడ్రస్ రాంగ్ అడ్రస్ ఇస్తే, ఎందుకంటే ఎక్కడో గుజరాత్లోనో లేదంటే మన ఆంధ్రాలోనే ఎక్కడో మారుమూల ప్రాంతంలోనో ఇంకో రాష్ట్రంలోనో ఇంకో రాష్ట్రంలోనో ఎక్కడైనా సరే మనం చేసినప్పుడు అది మనకు పట్టుకోలేము. అందుకోసం మళ్ళీ వాళ్ళ మీద కేసు వేయడం, గొడవ పడడం, ఇదంతా మన ఉద్దేశం అది కాదు కదా. మనం మంచి డబ్బు సంపాదించాలి, నా నేను kibho కమ్యూనిటీకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టేయాలి, ఇది కదా. అందుకోసం నేను జాగ్రత్త తీసుకున్నాను. అదేంటో చెప్తాను. ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ఇరవై ఐదు లెవెల్స్ ఇరవై రెండో లెవెల్లో ఇరవై చేసుకున్న అందరూ నాకు పెట్టండి, ఇప్పుడు ఇస్తాను. దాని తర్వాత దానికి ఏదైనా ఏర్పాటు చేస్తాను. ఇరవై ఐదు అయిపోయినాడు. అయితే ముందుగా మీరు చేయాల్సింది పాతిక వేల రూపాయలదో యాభై వేల రూపాయలదో లక్ష రూపాయలదో. ఎందుకు లక్ష రూపాయల వరకు తీసుకెళ్ళానో అది చెప్పేసి అప్పుడు ఇది చెప్తాను. kibho వాళ్ళు ఓ పది మంది వచ్చారనుకో, మీరు పాతిక వేలు కొంటే ఎనమండుగురికి వస్తుంది, ఇద్దరు తిరిగి వెళ్ళిపోవాలి. అందుకని యాభై లక్ష పెట్టాను. ఈలోపు మళ్ళీ సరుకు వస్తుంది, అయినా అక్కడికి ఇబ్బంది ఉన్నట్టయితే మళ్ళీ తెచ్చుకుందాం మనం. మినిమం అక్కడ దాకా మూడు మూడు స్టేజ్లు పెట్టాను. మన క్యూ లైఫ్ వాళ్ళు వస్తారు అంటే సరిపోతుంది. ఇంకా దీనికోసం మన క్యూ లైఫ్ ప్యాక్ కూడా చిన్నది పెట్టాను కాబట్టి వీళ్ళు వస్తారు. ఎందుకు ఈ రెండు ప్యాకుల వలన కమిషన్ భారీగా వస్తుంది. మన టక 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 నైట్ పడిపోతుంటుంది. ఎక్కువ కర్రీ చేయడం అనేది ముందు నుంచి మొదలవుతుంది కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడే మన బెడ్రూమ్లో, మన కిచెన్ రూమ్లో, మన హాల్లోనో, లేదా మన బాత్రూంలోనో, మన ఇంట్లోనే తిరిగేటి మన బాల్కనీలో పనికొచ్చే వస్తువులే కదా అన్నీ. రేషన్ కానీ, అంటే గ్రోసరీ కానీ, లేదా ఇతరత్ర ప్లాస్టిక్ ఇలాంటి ఐటమ్స్ అన్నీ, అలాగే బట్టలని ఇలా అన్నీ అన్నీ కూడా ఒక్కొక్కటి పెడుతున్నాను కాబట్టి ఇది ఎక్కువ సేల్ అవుతుంది. అలాగే అవసరం కాబట్టి, మనందరికీ అవసరం కాబట్టి, అందులో డిస్కౌంట్ భారీగా ఇస్తున్నాం కాబట్టి ఇది బాగా అందరికీ ఉపయోగపడే వస్తువు. అంటే నడిస్తే కాలుకు తగులుతుంటుంది కదా, అలాగనమాట. తెల్లవారు లేస్తే ఆ టీ పొట్టు తెచ్చు, పంచదార తెచ్చు, లేదా సబ్బు పట్టుకురా, లేదా షాంపూ పట్టుకురా, ఇలా ఏదో ఒకటి చెప్తూనే ఉంటాం మనం. కాబట్టి కంటిన్యూషన్ బిజినెస్ ఇది ఆగదు.
ఒక్కసారి ఐదు వందలు కట్టినందుకే నేను అంతంత కమిషన్ ఇస్తే జీవితాంతం ప్రతిరోజు ఏదో ఒకటి కొంటూనే ఉండాలా, లేదా ప్రతిరోజుకి సరిపడగా నెల రోజులకి ఒకసారి కొంటూనే ఉండాలా? ఒక నెల కొంటే అయిపోతే మళ్ళీ నెల కొంటూనే ఉండాలి. జీవించి ఉన్నాడంటే జీవితాంతం కొనాల్సిందే. ఇప్పుడు మనం పెట్టే మార్ట్స్లో ఇచ్చేటువంటి వస్తువులు అన్నీ కూడా. కాబట్టి ఇప్పుడు నేను ఇది దుర్వినియోగం అవ్వకుండా ఈ ప్లాన్ తప్పుడుగా ఆలోచించే వాళ్ళకి మనం అడ్డుకట్ట వేయడానికి నేను ప్లాన్ చెప్ చేసుకున్నాను, అది చెప్తాను. మీరు ఎవరు వస్తారో ముందుకు రండి, నేను ఇస్తాను. ఫస్ట్ ఎన్ని మార్ట్స్ ఇస్తాను కూడా మీకు నెక్స్ట్ నేను చెప్పేస్తాను, అన్నీ ముందు ఇస్తాను.